మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు వెలువడిన దగ్గర నుంచి కూడా భారతదేశంలో ఎన్నికల వ్యవస్థ మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఎన్నికల కమిషనర్లుగా పనిచేసిన వాళ్ళ దగ్గర నుంచి బ్యూరోక్రాట్ల నుండి మనలాంటి వాళ్ళ వరకు కూడా every one discussing about this, everybody talking about this. ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు, అందరూ మాట్లాడుతున్నారు దీని గురించి, ప్రజాస్వామ్యాన్ని ప్రేమించే వాళ్ళ గురించి అంటూ ఉన్నారు. చాలామంది అంటున్నారు రాత్రి ఐ సాయంత్రం ఐదు గంటలు దాటిన తర్వాత పోలింగ్ పర్సంటేజ్ ఎట్లా పెరుగుతుంది, క్యూ లైన్లలో జనాలు ఉండరు, పోలింగ్ పర్సంటేజ్ మాత్రం పెరుగుతుంది, ఇది ఎట్లా పాసిబుల్ అవుతుంది? మహారాష్ట్రలో తీసుకున్నా కనుక సాయంత్రం ఐదు దాటిన తర్వాత మొత్తం ఓటర్లలో ప్రతి ఐదు మందిలో ఒకరు వెళ్ళి ఓటేశారంట. ఎట్లా సాధ్యము అని. ఎట్లా సాధ్యం అంటే ఇటువంటి అద్భుతం ఇది ఒకటి చూడండి, మీకు చూపెడతారు. ఇటువంటి అద్భుతం మొత్తం ఓట్లు మీరే చూడండి, వీడియో చూడండి.
इसके बाद महाराष्ट्र की कन्नड़ विधानसभा सीट है और वहां पर तालनेर गांव, तालनेर गांव में कुल वोट हैं।
ఆ ఏ కాన్స్టిట్యున్సీ
इसके बाद महाराष्ट्र की कन्नड़ विधानसभा सीट है और वहां पर तालनेर गांव, तालनेर गांव में कुल वोट हैं तीन सौ छियानवे।
కర్ణాటక.
तीन सौ छियानवे में कुल वोट पड़े तीन सौ बारह। क्या आप जानते हैं इसमें शिवसेना उद्धव ठाकरे फैक्शन को कितने वोट मिले? एक सौ चौरानवे। शिवसेना शिंदे फैक्शन को मिले तीन सौ छब्बीस और इंडिपेंडेंट्स को मिले एक सौ चार। अब इन सबको जोड़ दीजिए, कुल वोट हुए एक सौ चौरानवे प्लस तीन सौ छब्बीस प्लस एक सौ चार यानी छह सौ चौबीस। सीधे डबल का आंकड़ा। वोट कितने डाले गए? तीन सौ बारह। और कितने मतों की गिनती हुई? छह सौ चौबीस। अब आप बताइए दोस्तों, इन सवालों इसके।
అర్థమై అర్థమైందా? ఆ కర్ణాటక అనే మహారాష్ట్రలో ఒక నియోజకవర్గం, కన్నాడ్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో మహారాష్ట్రలో, అందులో తల్నేర్ అనే ఒక గ్రామంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి? మూడు వందల తొంభై ఆరు ఓట్లు ఉన్నాయట. మూడు వందల తొంభై ఆరు. ఎన్ని పోలయ్యాయి? మూడు వందల పన్నెండు ఓట్లు పోలయ్యాయి. మొత్తం ఉన్నదే మూడు వందల తొంభై ఆరు. అక్కడ మూడు వందల పన్నెండు ఓట్లు పోలయ్యాయట. మూడు వందల పన్నెండు ఓట్లు పోలైతే అందులో శివసేన ఉద్ధవ్ థాకరే పార్టీ అభ్యర్థికి ఏమో నూట తొంభై నాలుగు ఓట్లు లెక్క పెట్టారు. శివసేన షిండే, అదే బీజేపీ కూటమిలో ఉన్నారు కదా షిండే, ఏక్నాథ్ షిండే, వాళ్ళ అభ్యర్థికి ఏమో మూడు వందల ఇరవై ఆరు ఓట్లు లెక్క పెట్టారు. ఉద్ధవ్ థాకరే అభ్యర్థికి నూట తొంభై నాలుగు ఓట్లు, ఏక్నాథ్ షిండే అభ్యర్థికి మూడు వందల ఇరవై ఆరు ఓట్లు, ఇంకా మిగిలిన ఇండిపెండెంట్ వాళ్ళ వీళ్ళకు నూట నాలుగు ఓట్లు లెక్క పెట్టారు. నూట నాలుగు ఓట్లు అంటే ఎన్నెన్ని లెక్క పెట్టారు? నూట తొంభై నాలుగు ఉద్ధవ్ థాకరే అభ్యర్థి, మూడు వందల ఇరవై ఆరు షిండే అభ్యర్థి, నూట నాలుగు ఇండిపెండెంట్. మొత్తం ఓట్లు ఎన్ని? ఆరు వందల ఇరవై నాలుగు ఓట్లు. పోలైండేది ఎంత? మూడు వందల పన్నెండు ఓట్లు. ఎగ్జాక్ట్లీ మూడు వందల పన్నెండు ఇంటూ టూ ఆరు వందల ఇరవై నాలుగు.
పోలైన వాటికంటే డబల్ లెక్క పెట్టారు. ఇది ఒక ఎగ్జాంపుల్. ఇలాంటి అద్భుతాల గురించి దేశం బ్రహ్మాండంగా మాట్లాడుకుంటూ ఉంది, జాతీయ స్థాయిలో మాట్లాడుకుంటున్నారు. ఒక్కో దగ్గర ఇంత ఇంత మూడు వందల ఓట్లున్న దగ్గరే వంద పర్సెంట్ డబల్ లెక్క పెడితే ఏంటండి మాట్లాడుకునేది? నాకు తెలిసి ఇక్కడ కనుక చూస్తే, అంటే ఫర్ జస్ట్ అజంప్షన్ మాత్రమే, మూడు వందల పన్నెండు పోలయ్యాయి. అందులో శివసేన ఉద్ధవ్ థాకరే వాళ్ళ నూట తొంభై నాలుగు కరెక్ట్ లెక్క పెట్టినట్టున్నారు, మిగతా విలువ ఎనిమిది వందలు లెక్క పెట్టిండ్రు. ఇట్లాంటి వాటి గురించి ఇంకా ఇంత దారుణాలు జాతీయ స్థాయిలో మాట్లాడుకుంటూ ఉంటే మరి వ్యవస్థలు నివృత్తి చేయకపోతే ఎట్లండి బాబు?